Hello everyone, welcome back to my channel Dhaswi's kitchen. ఈరోజు మన ఛానల్లో sorakaya pesarapappu curry ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందు ఒక లేత anapakaya ని తీసుకొని ఇలా పైన తొక్కుని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ sorakayane anapakaya అని అంటారు. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక అరకప్పు వరకు పెసరపప్పు తీసుకుని శుభ్రంగా కడిగి నీటిని పోసి ఒక పదిహేను నిమిషాలు నానబెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ పచ్చి శనగపప్పు, రెండు ఎండుమిర్చి, దంచిన నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని పోపు గింజల్ని వేగనివ్వాలి. ఇలా పోపు గింజలు వేగిన తర్వాత కట్ చేసిన ఐదారు పచ్చిమిర్చి, కట్ చేసిన ఒక ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఉల్లిపాయలను వేగనివ్వాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న పెసరపప్పును యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా పెసరపప్పును ముందుగా వేపుకోవడం వల్ల కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పెసరపప్పు బాగా వేగి కొంచెం రంగు మారిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న sorakaya లేదా anapakaya ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ముక్కల్ని మగ్గనివ్వాలి. ఈ sorakaya ముక్కలు తొందరగానే ఉడికిపోతాయి. ఈ సమ్మర్లో sorakaya ఈ పెసరపప్పు కలిపి చేసుకున్న కర్రీ తినడం వల్ల ఒంటికి చలువ చేస్తుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే sorakaya ముక్కలు కొంచెం మగ్గిపోయాయి. నేను ఇందులో ఎక్స్ట్రా కారం అయితే యాడ్ చేయట్లేదు. ఇప్పుడు ఇందులో అర గ్లాస్ వరకు నీటిని పోసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మరొక మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఎటువంటి మసాలాలు యూజ్ చేయకపోయినా సరే అన్నంతో ఈ కర్రీ చాలా కమ్మగా ఉంటుంది. మరీ ఎక్కువ నీళ్ళు పోసుకొని పెసరపప్పు ముద్దు ముద్దుగా అయ్యేలా కాకుండా కొంచెం పలుకుంటే కర్రీ తినేటప్పుడు బాగుంటుంది. ఇలా దగ్గరగా వచ్చిన తర్వాత ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో కమ్మగా ఉండే sorakaya pesarapappu curry ready అయిపోయింది. వేడివేడి అన్నంలో ఈ కర్రీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది.